మంగళవారం రోజు గుమ్మం దగ్గర ఈ 2 కలిపి చల్లితే లక్ష్మీదేవి డబ్బుల మూటతో ఇంట్లోకి అడుగు పెడుతుంది అని పండితులు అంటున్నారు. ఒక్కసారి తలుచుకోండి, మీ ఇంటి గుమ్మం దాటి ఎవరైనా వస్తే వారు శుభవార్తలే తీసుకొని రావాలి. కానీ ఇప్పటి వరకు ఎందుకని మన గుమ్మం మీద అసలు వచ్చే సమస్యలు, అప్పులు, తలనొప్పులు ప్రవేశిస్తున్నాయి మన గుమ్మం దగ్గర నుంచి? ఎందుకంటే అక్కడ లక్ష్మీ ప్రవేశానికి గేటు తలుపు మూసి ఉంది. ఇక ఆ తలుపు తెరవాల్సింది మీ చేతోనే అని పండితులు అంటున్నారు. రేపు మంగళవారం, ఆషాఢ మాసంలో చివరి మంగళవారం. ఇది గుడిలో కాక ఇంట్లో స్వయంగా లక్ష్మీదేవి అడుగు పెడతానని చెప్పిన పవిత్రమైన రోజుల్లో ఒకటి. కానీ లక్ష్మీదేవి రాక కోసం మనం తయారవ్వాలి. అదెంతో సులభం, కానీ అంతే శక్తివంతమైన మార్గం అనేది ఇప్పుడు మీరు తెలుసుకోపోతున్నారనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈ 2 వస్తువులు ఇంట్లో దొరికే సాదాసీదా పదార్థాలే, కానీ వాటిని కలిపి మీరు గుమ్మం దగ్గర చల్లగానే అక్కడ వాతావరణం కంప్లీట్గా మారిపోతుంది. మీరు బయటకు వెళ్ళే ప్రతి అడుగు సంపద దిశలోకి తిరుగుతుంది. మీ ఇంట్లోకి వచ్చే ప్రతి అతిథి కూడా అదృష్టాన్ని వెంట తీసుకునే వస్తాడు. ఇది కేవలం శుభ సంకేతం కాదు, ఇది ధనమయ లక్ష్మీ ప్రవేశానికి తీసే స్వాగతం అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మా పూర్వీకులు ఎందుకు గుమ్మానికి ప్రత్యేకంగా చాలా శ్రద్ధ చూపించేవాళ్ళో తెలుసా మీకు? ఎందుకంటే అక్కడే ఇంటికి శక్తి ప్రవాహం మొదలవుతుంది. అంటే అదే ధన ప్రవాహ మార్గం అవుతుంది. అయితే ఆ శక్తి ప్రవేశం కోసం ఒక చిన్న మార్గం, శుభ సంకేతం, శక్తివంతమైన సంకల్పంతో కలిసిన ఈ 2 పదార్థాలు చల్లి మీరు చేసే ఈ పని వల్ల లక్ష్మీదేవిని ఆకర్షించి మహామంత్రంలా పనిచేస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఆ మంత్రం మాటల్లో కాదు, చేతల్లో ఉంది. అంతేకాదు, ఈ పరిహారం చేసిన వెంటనే మీ ఇంట్లో వాతావరణమే మారిపోతుంది. ఒక ఆనందపు ఉత్సాహం, ఒక ఊపిరి పీల్చే అంత విలువైన శుభత. ఇది వాస్తవంగా విన్నవాళ్ల జీవితంలో మార్పు తెచ్చిన శక్తివంతమైన మార్గం అని పండితులు అంటున్నారు. ఇంతటి పుణ్యక్షణాన్ని అస్సలు వదలకండి. రేపు మంగళవారం అన్నమాట. మీరు ఈ పరిహారం అనేది చెయ్యాలి. ఈ 2 పదార్థాలను కలిపి గుమ్మం దగ్గర చల్లండి చాలు. మీ ఇంట్లోని మొత్తం సమస్యలన్నీ బయటికి పారిపోతాయి. ఇంటి వాతావరణమే మారిపోతుంది. మీరు ఎదురు చూసే అదృష్టం స్వయంగా వచ్చి మీ తలుపు తడుతుందనే చెప్పాలి. అంతేకాదు, నాలుగు వైపుల నుంచి డబ్బు అనేది ఒక ప్రవాహంలా వస్తూనే ఉంటుంది. మీ సుడి తిరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఇంకా లక్ష్మీదేవి మూటతో వస్తుందంటే ఈ అదృష్టాన్ని మీరు అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే ఇది లక్ష్మీదేవి మీ ఇంటికి రావటానికి ఉన్న ఏకైక మార్గం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని చక్కగా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. రేపు మంగళవారం రోజు గుమ్మం దగ్గర ఈ 2 కలిపి చల్లితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అని పండితులు అంటున్నారు. రేపు మంగళవారం రోజు గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ సంపద కూడా బాగా పెంచుతుంది. గుమ్మం దగ్గర ఎవరైతే ఇది చల్లుకుంటారో వారి ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి అని పండితులు అంటున్నారు. అలాగే వారికి అద్భుతమైన ఫలితాలు కూడా సిద్ధిస్తాయి అని పురాణాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. ఇక పండితులు చెప్పేదాని ప్రకారం ఈ పరిహారం ముఖ్యంగా గుమ్మం దగ్గర మంగళవారం పూట ఆచరిస్తే చాలా మంచిది అనే చెప్పవచ్చు. ఏమిటంటే మీరు ఈ విధంగా చేయటం వల్ల మీకున్న ఆర్థిక కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అని పండితులు అంటున్నారు. ఇలా చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మన ఇంట్లో ఉండే కొన్ని రకాల కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, చాలా వరకు కూడండి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఇలాంటి సమస్యలు అనేవి. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా ప్రయత్నించండి అని పండితులు అంటున్నారు. అసలు ఈ గుమ్మం దగ్గర ఏం చల్లాలి అనేది ఇప్పుడు మనం ఈ video లో కంప్లీట్గా తెలుసుకుందాం. అలాగే video ని పూర్తిగా చూడండి, అప్పుడే ఏం చెప్పేది కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ మంగళవారం రోజు మీకు ఏమిటంటే గుమ్మం దగ్గర ఇది చల్లటం వలన చాలా మంచి అంటే మంచే జరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇది చల్లటం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందనే చెప్పవచ్చు. ఏమిటంటేనండి, రేపు ఆషాఢ మాసంలో వచ్చే చివరి మంగళవారం రోజు కాబట్టి ఈ రోజున ఏం చేస్తారంటే రేపు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసేసుకోండి. అలాగే ఇంటిని క్లీన్ చేసేటప్పుడు అండి ఉప్పు పసుపు కలిపిన నీళ్లతో ఇంటిని క్లీన్ చేస్తే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా ఇంట్లో మనకు తెలియకుండా ఉండే నకారాత్మక శక్తులన్నీ కూడా ఈ విధంగా చేయటం వల్ల బయటికి వెళ్ళిపోతాయి అని పండితులు చెప్తున్నారు. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి గుమ్మం పైన గీతల ముగ్గు వేయాలి. అలా ఖాళీగా వదిలేయద్దండి, పసుపు రాసి గీతల ముగ్గు అనేది వేయండి. అలాగే మీరు కూడా మంచిగా శుభ్రంగా స్నానం అది కార్యక్రమాలు పూర్తి చేసుకొని అలా చేసిన తర్వాత శుభ్రమైన బట్టలు ధరించండి.
ఈ పరిహారాల రోజు నల్లటి వస్త్రాలని అస్సలు ధరించకూడదు, గుర్తుపెట్టుకోండి. నల్లటి వస్త్రాలని ధరించకండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మంచిగా ఇంట్లో పూజ చేసుకోండి, సరిపోతుంది. ఏంటంటేనండి, లక్ష్మీదేవి పటాన్ని నిండుగా శుక్రవారం రోజు ఎర్రటి పుష్పాలతో ఎలా అలంకరిస్తారో అలాగే అలంకరించండి అని పండితులు అంటున్నారు. అలాగే రేపు మంగళవారం రోజు కూడా అండి చక్కగా అలంకరించండి. ఇలా మంగళవారం అనే కాదండి, ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని చక్కగా అలంకరిస్తే కనుక లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందని మనకి పురాణాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు లక్ష్మీదేవిని చక్కగా అలంకరించండి. ఇంట్లో మీకు లక్ష్మీ కటాక్షం తప్పకుండా సిద్ధిస్తుంది. అయితే మీరు గుమ్మాన్ని ఎంత చక్కగా అలంకరిస్తారో లక్ష్మీదేవి పటాన్ని కూడా అంతే చక్కగా అలంకరించుకోవాలి. ఎందుకంటే మనం గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి, అలాగే పుష్పాలు కూడా కొంతమంది అటొకటి ఇటొకటి పెడుతూ ఉంటారు. చాలా గుమ్మం అనేది అలా పెట్టడం వల్ల ఏమిటంటే చాలా అంటే చాలా కళకళలాడుతూ ఉంటుంది అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలా పెట్టడం వల్ల గుమ్మానికి ఒక నిండుదనం అనేది అయితే వస్తుంది. అలాగే లక్ష్మీదేవి చిత్రపటాన్ని కూడా మనం నిండుగా అలంకరించుకోవాలి ప్రతిరోజు. అమ్మవారికి చక్కగా అంటే ఏం చేస్తారు, ఎర్రటి పుష్పాలు పెట్టేసి ఒక కొబ్బరికాయ కొట్టేయటం, దీపారాధన చేయటం, అరటిపండు నైవేద్యంగా పెట్టడం, లేదా బెల్లం ముక్కనైనా నైవేద్యంగా పెట్టేసేయండి. అలాగే ఏం చేస్తారు, కుంకుమ పసుపుతో బొట్లు పెట్టడం కూడా, ఇలా ఇవన్నీ కూడా చేయాలండి. అప్పుడే లక్ష్మీదేవి అనేది చక్కగా అనుగ్రహిస్తుంది. అసలు ఇలా చేశారే అనుకోండి, లక్ష్మీదేవి ఆ ఇంటిని అస్సలు వదిలి వెళ్ళదు అని పండితులు అంటున్నారు. ఆ ఇంట్లోనే చక్కగా తిష్టం వేసుకొని కూర్చుంటుంది, మనకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందనే చెప్పవచ్చు. అందుకేనండి ఈ విధంగా మీరు ఏం చేస్తారంటే లక్ష్మీదేవిని చక్కగా నిండుగా అలంకరించుకోండి రోజు. ఇలా అలంకరించిన తర్వాత మీరు ఏం చేస్తారంటే తులసి కోటలు ఉంటాయి కదండి ప్రతి ఒక్కరింట్లో, వారు కూడా ఏం చేస్తారు అంటే తులసి కోట దగ్గర కూడా మీరు పూజా కార్యక్రమాలు అది చక్కగా చేసేసుకోవాలి. పూజ అంటే తులసి కోటకు నీటిని సమర్పించటం, దీపం పెట్టటం, అరటిపండు నైవేద్యంగా పెట్టి తులసి చెట్టు చుట్టూ 3 లేదా 5 ప్రదక్షిణలు చేయటం అని పండితులు అంటున్నారు. ఎవరైతే ఇలా రోజు తులసి కోటకు నమస్కారం చేసుకొని ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది అని పండితులు అంటున్నారు. చాలా మంచి అంటే మంచి జరుగుతుందండి. అలాగే చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. ఇంట్లో ఈరోజు ఆవు నెయ్యితోనండి లక్ష్మీదేవికి దీపం పెడితే ఆవు నెయ్యి దీపం చాలా శ్రేయస్కరం. ఆవు నెయ్యితో దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కూడా మనకి కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే రేపు మంగళవారం రోజు మర్చిపోకుండా ఇలా ఆవు నెయ్యితోనే దీపం పెట్టేసుకోండి అని పండితులు అంటున్నారు. ఒకవేళ పెట్టలేకపోతే మామూలుగా రోజు ఎలాగైతే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారో అలా కూడా దీపారాధన చేసుకుంటే సరిపోతుందనే చెప్పవచ్చు. అలాగేనండి, లక్ష్మీదేవికి ఏం చేస్తారంటే కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ పరిహారాలు చేసే రోజు, ఈ పూజ చేసేటప్పుడు అండి, రేపు మంగళవారం రోజైనా సరే ఇంట్లో కొబ్బరికాయ కనుక కొట్టుకుంటే లక్ష్మీదేవికి ఆ కొబ్బరికాయ అనేది నివేదనే అవుతుంది అని పండితులు చెప్తున్నారు. అలా నివేదన అవ్వటంతో పాటు మనకి అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. అందుకే చాలామంది అండి శుక్రవారాలు కొబ్బరికాయను కొడుతూ ఉంటారు. కాకపోతే మనం ఇలాంటి పూజలు చేసినప్పుడల్లా కొడితే ఇంకా మంచిది అని పండితులు అంటున్నారు. అలాగే కొంతమంది గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొడతారు, కొంతమంది ఏమో ఇంట్లోనే కొబ్బరికాయ కొట్టుకుంటూ ఉంటారు. ఏమన్నా పూజలు అంటే అలా చేయటం చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఎలా కొబ్బరికాయను కొట్టినా మీకైతే మంచి ఫలితాలు అయితే ఉంటాయి అని పండితులు అంటున్నారు. ఒకవేళ కొబ్బరికాయ కొట్టకపోతే దీపం పెట్టి మామూలుగా ఒక అరటిపండు కానీ ఒక చిన్న బెల్లం ముక్కను కానండి నైవేద్యంగా పెట్టేసేస్తే సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. దీపం పెట్టిన తర్వాత ఇలా ఒకటి ఏమిటంటేనండి, నివేదన అనేది చేయకూడదు ఒకటే పెట్టి. దీపానికి తగ్గట్టుగా ఏదైనా సరేనండి నైవేద్యంగా అరటిపండు కానీ బెల్లం ముక్క అయినా లేదా పరమణమైనా లేదా 2 ఖర్జూర పండ్లైనా కానీ పాలు పంచదార వేసి అయినా సరేనండి పెడితే చాలా మంచిది. ఇక ఆ తర్వాత గుమ్మం దగ్గర ఇప్పుడు ఈ పరిహారం అనేది ఎలా చేయాలో చెప్దామండి. చూడండి, ఈ పరిహారాన్ని గుమ్మం దగ్గర సాయంత్రం సంధ్యా సమయంలో చేసేసుకోవాలి. అంటే చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయంలో లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో కనుక మనం ఈ పరిహారాన్ని ఆచరించడం వల్ల మంచి రిజల్ట్ అయితే వస్తాయని పండితులు అంటున్నారు. ఈ రిజల్ట్ని మీ కళ్ళతో చూసి మీరే ఆశ్చర్యపోతారు. అందుకే మీరు ఈ మంగళవారం రోజున ఖచ్చితంగా అండి గుమ్మం దగ్గర సాయంత్రం 6 గంటల సమయంలో ఈ పనిని చెయ్యండి. అలా చేసిన వారి ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది అని పండితులు అంటున్నారు. అలాగే వారికి ఈ పరిహారం చేయటం వల్ల ఈ విధంగా ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఏదో ఒక రూపంలో ధైర్యాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది. అలాగే వారిని ముందుండి నడిపిస్తూ ఉంటుంది లక్ష్మీదేవి అని పండితులు చెప్తున్నారు. అలాగే వారి సంపదను పెంచడానికి కూడా ఆ తల్లి మనకు అన్ని విధాలుగా ఎంకరేజ్ అనేది చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, మాకు అస్సలు సంపాదన పెరగటం లేదు, మాకు అస్సలు అమ్మవారి అనుగ్రహం అనేది అస్సలు కలగనే కలగదు అని బాగా బాధపడుతూ ఉంటారో వారికి ఈ పరిహారం ఒక అద్భుతమనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఇంటి పరంగా కూడా కొన్నిసార్లు ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఏమిటంటే కొన్నిసార్లు మనం ఆర్థికంగా చాలా బాధపడిపోతూ ఉంటాం అనే చెప్పవచ్చు. అలాంటప్పుడు ఏమిటంటేనండి, గుమ్మం దగ్గర ఇది ఒక్కటి చల్లటం వల్ల మీకు చాలా అంటే చాలా మంచి అనేది అయితే జరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఇది చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి ఈ పరిహారం చేయటం వల్ల అని పండితులు చెప్తున్నారు. రేపు మంగళవారం రోజున గుమ్మం దగ్గర ఏం చేయాలంటే మీరు ఒక చిన్న గాజు గ్లాస్ కానీ మామూలుగా అండి, మామూలు గ్లాస్ ఏదైనా స్టీల్ గ్లాస్ అయినా సరే తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మీరేం చేస్తారు, అందులో 2 టీ స్పూన్ల పాలు వేయండి. అవి కూడా ఏమిటంటేనండి పచ్చి పాలేనండి, కాచి చల్లార్చిన పాలు వేయవద్దు, గుర్తుపెట్టుకోండి. అవి కూడా ఆవు పాలు అయితే ఇంకా చాలా మంచిదనే చెప్పవచ్చు. అలా పచ్చి పాలని 2 స్పూన్లు తీసేసుకొని ఆ గ్లాస్లో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో వేసేయండి. గుర్తుపెట్టుకోండి, 2 టీ స్పూన్లు అయితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ కూడా అవసరం లేదు. అలాగే అందులో ఏం చేస్తారంటే చిటికెడంత కుంకుమ పసుపుని కూడా వేసేయండి. ఇలా వేసిన తర్వాత మీరు ఏం చేస్తారు, 5-6 చుక్కలు సుగంధభరితమైన అత్తర్ని వేసేయండి. లేదంటే కనుక మీరు రోజ్ వాటర్నైనా వేసేసుకోవచ్చు. అలాగేనండి అందులో తులసి దళాలు మీ ఇంట్లో ఉంటే కనుక వాటిని కూడా వేసేయండి అని పండితులు అంటున్నారు. రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ వేయండి. అవి కూడా లేదండి అంటే గులాబీ పువ్వు రెక్కలు కూడా ఉంటాయి కదండి, అవి కూడా ఒక 8 వేసేయండి ఈ పాలల్లో. అంతా కలిపేసిన తర్వాత ఏమిటంటే ఇది గుమ్మం దగ్గర చిలకరించండి. అంటే అటు 2 చుక్కలు, ఇటు 2 చుక్కలు, కుడివైపు 2 చుక్కలు, ఎడం వైపు 2 చుక్కలు అన్నమాట. అలా వేయాలి. మీరు ఈ కలిపిన పాలన్నీ మధ్యలో 2 చుక్కలు చిలకరిస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇలా ఆ పాలని గుమ్మం దగ్గర మనం చిలకరించడం వల్ల, ఇది చల్లడం వల్ల ఏమిటంటే అందులో కొన్ని వస్తువులను కలిపాం కదండి, అవేమిటంటే ఇంకా పరమ పవిత్రంగా మారి మనకు అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని ఆనందమయంగా మార్చేస్తాయి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మన జీవితాన్ని కంప్లీట్గా అంటే కంప్లీట్గా మార్చేస్తాయండి. మనకి అంతా కూడా మంచి జరిగేలాగే చేస్తాయి అనే చెప్పవచ్చు. ఏమిటంటే చాలా వరకు కూడా మనకి ఐశ్వర్యాన్ని కలిగిస్తాయి అని పండితులు అంటున్నారు. కాబట్టి రేపు మీరు గుమ్మం దగ్గర ఇలా చల్లి చూడండి. ఇలా చల్లటం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఈ కుంకుమ పసుపు అనేవి మంగళకరమైనవి, అలాగే శుభకరమైనవి, అలాగే శుభాలను సూచిస్తాయి, అశుభాలన్నింటినీ దూరం చేస్తాయి అని పండితులు అంటున్నారు. అలాగే అత్తరేమిటంటే సుగంధ భరితమైన పరిమళం, అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంకా తులసాకులైతే మనం చెప్పే పనే లేదండి. ఇది కూడా ఒక రకంగా లక్ష్మీదేవి స్వరూపం అనే చెప్తారు. పరమ పవిత్రమైనది అనే చెప్పవచ్చు ఈ తులసాకులతో చేసినా కూడా.
పరిహారం అనేది. ఈ విధంగా చేయటం ద్వారా ఏమవుతుందంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే సంధ్యా సమయంలో 5:30 తర్వాత ఇంట్లో చీపురుతో అస్సలు ఊడవకూడదండి. ఓకేనండి. గుమ్మాన్ని కూడా అస్సలు తొక్కకూడదు. చాలామంది ఏమిటంటే ఎక్కి నిల్చుంటుంటారు, అలా చేయొద్దండి. మామూలుగా మంగళవారం అనే కాదు, మిగతా వారాల్లో కూడా గుమ్మంపై కూర్చోవటం, నిద్రించటం, తొక్కటం ఇలాంటివి ఏమీ చేయకూడదు. గుమ్మాన్నండి ఎప్పుడు కూడా మీరు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరైనా సరేనండి మన ఇంటికి వచ్చి ఏదైనా ఇచ్చేటప్పుడు మనం ఏం చేయాలంటే గుమ్మం యువతల నుంచి అస్సలు తీసుకోకూడదండి. మనం లోపల వైపు ఉండి వారు బయట వైపు ఉండి అస్సలు తీసుకోకూడదు అనమాట. మనం కూడా గుమ్మం అవతల కన్నా వెళ్ళాలి, వారిని గుమ్మం లోపల కన్నా రమ్మనాలన్నమాట. అలా ఉండి వస్తువులు తీసుకోవాలి. ఏమిటంటే ఇలా తీసుకోవాలి కానీ గుమ్మంపై నుంచి తీసుకున్నారనుకోండి, అలాగే గుమ్మంపై కూర్చొని తినటం, ఏడవటం, అలాగే గుమ్మం మీద చాలామంది తలపెట్టుకొని నిద్రపోతూ ఉంటారు. అలా నిద్రపోవటం కానీ ఇలాంటివన్నీ కనుక మీరు చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవనే నిలవదు అని పండితులు అంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మన ఇంటి గుమ్మం అనేది కూడా లక్ష్మీదేవికి మెయిన్ అనే చెప్పాలి. అంటేనండి మనం ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. అందుకే గుమ్మాన్ని ప్రతి ఒక్కరు కూడా పవిత్రంగా పూజించాలండి. అలాగే మనం ఇంటికి మంచి రావాలన్నా చెడు రావాలన్నా కూడా గుమ్మం నుంచే వస్తుంది. కాబట్టి గుమ్మాన్ని ఎంత చక్కగా మనం గౌరవిస్తామో పూజిస్తామో అంత మంచి అనేది మనకు చక్కగా వస్తుందని చెప్తున్నారు పండితులు. కాబట్టి ఇలాంటి నియమాలన్నింటినీ కూడా అండి ఆచరించేసుకోండి. అలాగే మంగళవారం రోజున గుర్తుపెట్టుకోండి, ఏమిటంటే ఇలాంటి పరిహారాలు చేసే రోజు చక్కగా నీట్గా ఉండాలండి. ఎప్పుడే కానీ ఇంట్లో ఉన్నవారు ఏమైందిలే కొద్దిగా చిరిగిపోయినాయి కదా అని బట్టలు వేసుకుంటూ ఉంటారు. అలాంటి అస్సలు వేసుకోకండి. అలా పాత బట్టలు వేసుకొని ఇంట్లో మనం తిరుగుతూ ఉంటే చాలా వరకు అంటే చాలా వరకు అండి అలా తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఇలా చేయకూడదని మనకు శాస్త్రాల్లో కూడా చెప్పి ఉన్నారు. ఆ తల్లి లక్ష్మీదేవి మనకు ఐశ్వర్యం ఇస్తుంది, అలాగే సంపాదన కూడా ఇస్తుంది. ఎంతో కొంత మనం సంపాదించుకుంటూ మనం బ్రతుకుతూనే ఉన్నాం కదా. మనకున్న దాంట్లోనేనండి మంచిగా అడ్జస్ట్ అవ్వాలి, అలాగే ఉన్న దాంట్లోనే నీట్గా ఉండాలి. అంతేకాని చాలామంది ఉండి కూడా లేనట్టుగా బ్రతుకుతూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేయకండి అని పండితులు అంటున్నారు. అలాగే కొంతమంది ఏంటంటే మరీ అండి నిజంగా ఏమి లేదు అన్న వాళ్ళలాగా ఉంటారు. పాత బట్టలు, చిరిగిన బట్టలు వేసుకోవటం లాంటివి చేస్తుంటారు. అలా అస్సలు చేయొద్దు. ఇలా చేస్తే మీకు దైవ అనుగ్రహం అనేది ఉండకుండా పోతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. తద్వారా ఏమవుతుంది, ఇంకా పేదరికంలో పడిపోతూ ఉంటారు. కాబట్టి అలా చేయకండి. మామూలుగా మన దగ్గర ఉన్నవే కొత్తవి వేసుకోవాలని కాదండి, ఉతికిన బట్టలు కొంచెం నీట్గా ఉండే బట్టలు వేసుకుంటే మంచిది. తద్వారా మీకు అద్భుతమైన చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. ఇంకా నెక్స్ట్ ఏమిటంటే రేపు మంగళవారం కదా, మర్చిపోకుండండి ఆవుకి ఈ 2 కలిపి పెట్టండి. ఇలా పెడితే మీకు ఇంకా మంచి ఫలితాలు అయితే వస్తాయి అని పండితులు అంటున్నారు. అప్పులన్నీ కూడా తీరిపోతాయి, మీరే అప్పులిచ్చే స్థాయికి ఎదుగుతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఆవుకు ఎవరైతే ఈ 2 కలిపి పెడతారో అలాంటి వాళ్లకు 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది అని పురాణాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఆవు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మనం గోమాతను పూజించడం అనేది, ఆరాధించడం అనేది ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాం, మన సాంప్రదాయంలో ఉన్నాయి. ఎందుకంటే ఆవులో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారని మనందరికీ తెలిసిన విషయమే కదండి. అందుకే మీరు కూడా రేపు మంగళవారం రోజు ఏం చేస్తారు, ఈ పరిహారం చేస్తారు కదండి. కాబట్టి దాంతోపాటు అప్పుల బాధలతో కనుక మీరు చాలా బాధలలో సతమతమవుతూ ఉన్నారే అనుకోండి, పడిపోతూ నరకాన్ని అనుభవిస్తూ ఏం చేయాలో అర్థం కావట్లేదండి. చాలా వరకు కూడా మేము చాలా అంటే చాలా నరకాల్ని అనుభవిస్తున్నాం అనుకునేవారండి. ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారాన్ని చేసుకున్నారే అనుకోండి, అది నిజంగా మీరు నమ్మలేనన్ని అద్భుతాలని సృష్టిస్తుంది మీ జీవితంలో అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంత మంచి రిజల్ట్ అయితే వస్తుంది. 100కి 100% మీరు మీ యొక్క బాధల నుంచి, ఇబ్బందుల నుంచి, అన్నిటి నుంచి అండి చక్కగా మీరు బయటపడిపోవచ్చనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ పరిహారం ఏమిటో ఒకసారి చూసి చేసేయండి చాలు అని పండితులు చెప్తున్నారు. అంటే ఈ 2 కలిపి రేపు ఆవుకు పెడితే చాలండి, మీ సుడి తిరుగుతుంది, మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. అప్పులు తీరే మార్గాలు ఆ భగవంతుడే మీకు ఖచ్చితంగా చూపిస్తాడని శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీకేం చేస్తారు, రేపు అప్పులు తీరాలంటే మాత్రం ఖచ్చితంగా అండి ఆవుకి ఈ 2 వస్తువులు కలిపి పెట్టేసేయండి. ఏంటంటే మంగళవారం రోజు ఖచ్చితంగా ఆవును కూడా పూజించండి. అంటే ఆవుకి నమస్కారం చేసుకోవటం, మన ఇంటికి ఆవు వస్తే మన దగ్గర ఉండే ఆహారం ఆవుకి పెట్టడం, ఇలాంటివి చేసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఆవుకు కొన్ని ముఖ్యమైన ఆహార పదార్థాలు పెడితే మన జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు అనేవి పోవటానికి మంచి అవకాశం అనేది అధికంగా ఉంటుందనే చెప్పవచ్చు. మన చేతులతో ఆవుకి ఆహారాన్ని తినిపించామనుకోండి, 33 కోట్ల మంది దేవతలకి మనమే ఆహారం పెట్టినట్లు అర్థం అని శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు.
మామూలుగా ఏమిటంటేనండి, పల్లెటూర్లలో అయితే మన ఇంటికి ఆవులు వస్తాయి. ఒకవేళ సిటీస్లో అయితే కనుక గోశాల ఎక్కడికి ఉందో అక్కడికి వెళ్ళి పెట్టేసేయండి. ఈ మంగళవారం అనే కాదండి, శుక్రవారం అనే కాదు, ఏ వారమైనా సరేనండి, మొత్తం అన్ని వారాల్లో అయినా సరే ఆవుకి ఇలాంటి ఆహార పదార్థాలను తప్పకుండా పెట్టండి. మీరే చూస్తారు అద్భుతమైన ఫలితాల్ని అని పండితులు అంటున్నారు. అంతేకానండి, ఈ మధ్య రోడ్ల మీద ఆవులు కొన్ని రకరకాలుగా చేస్తున్నాయి. రోడ్ల మీద కనపడ్డ వాటి దగ్గరికి వెళ్ళకండి, మీరు చెప్పారు కదా అని. గోశాలలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి చక్కగా ఈ పరిహారం అనేది చేసేయండి. అంతేకాని మీరు రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఆవులు కనిపిస్తేనండి దగ్గరికి వెళ్ళకండి. ఏమన్నా పెట్టదలుచుకుంటే వాటికైనా సరే దూరం నుంచి పెట్టేసి రాండి. అంతేకాని దగ్గరికి వెళ్ళి చక్కగా పెట్టేద్దామని అనుకోకండి. ఎందుకంటే అవి ఎప్పుడేం చేస్తున్నాయో కూడా అర్థం కావట్లేదు. చాలా మటుకు చూస్తూనే ఉన్నాం మనం రోజు ఇలాంటి సంఘటనలు ఎన్ని జరుగుతున్నాయో. కాబట్టి మీరు గోశాలకు వెళ్ళి చక్కగా అక్కడ పెట్టేసి వచ్చేసేయండి. ఈ విధంగా ఆహారం పెట్టడం వల్ల అప్పుల బాధలు ఎంతోమంది తీర్చుకున్నారు అని పండితులు అంటున్నారు. అంటే ఈ రోజు పెట్టగానే రేపు కోటి రూపాయల అప్పు తీరుతుంది, 1,00,000 రూపాయల అప్పు తీరుతుందని కాదండి. అప్పు తీరే మార్గం అయితే మనకి తెలుస్తుంది అని పండితులు అంటున్నారు. అంటే ఆ దైవం మనకు అప్పు తీరే మార్గాన్ని తెలియజేయటానికి ఈ పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుందనే చెప్పవచ్చు. మీరు ఏదైనా సరే అమ్మాలనుకుంటున్నారు కానీ అమ్ముడు పోవటం లేదు. ఏదైనా వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, ఇంకేదైనా కావచ్చండి. అవి అమ్ముడైపోయే అవకాశం అనేది అయితే ఉంటుంది. అలా అమ్ముకొని దానితో వచ్చిన డబ్బుతో మనం అప్పు కట్టుకునే అవకాశం అనేది అయితే ఉంటుంది. అలాగే మనకి ఎవరైనా డబ్బు ఇస్తామని ఇవ్వకుండా ఎగ్గొట్టి ఇబ్బంది పెడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా మనకి డబ్బు ఇచ్చే అవకాశం అనేది అయితే ఉంటుంది. ఈ పరిహారం చేసిన తర్వాత ఏమిటంటే, ఈ పరిహారం చేసిన తర్వాత మీకు ఉన్న సమస్యలన్నీ, అప్పులన్నీ తీర్చుకోగలుగుతారని మనకి చక్కగా శాస్త్రాల్లో చెప్పబడింది. ఇలా మీరు ఈ విధంగా చేసుకొని మంచి ఫలితాన్ని అయితే పొందండి. ముఖ్యంగా ఆవు దగ్గరికి వెళ్ళి ఆహారం వెంటనే పెట్టకూడదు. ముందుగా ఆవుకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఆవు మీ ఇంటికి వచ్చినా సరే ముందుగా నమస్కారం చేసుకొని మా అప్పులు తీరాలి అని చెప్పుకొని, ఆ తర్వాత అందరి ఇళ్లలో బియ్యపిండి ఉంటుంది కదండి, ఆ బియ్యపిండిని తీసేసుకోండి. దానిని ఒక చిన్న ముద్దలా చేసేయండి. అలా చేసేటప్పుడు అందులో కొద్దిగా బెల్లం నీళ్ళని కలపండి చాలు. లేదంటే బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి అందులో కలిపేసేయండి. అలా కలిపింది ఏమవుతుందంటే శుద్ధి అయిపోతుందని పండితులు అంటున్నారు. ఇక్కడ ఇది బాగా గుర్తుపెట్టుకోండి, బెల్లం దేవతలకు దేవుళ్లకు నివేదన అవుతుందని మన అందరికీ తెలిసిందే. కాబట్టి బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం. అందుకనే ఏం చేస్తారంటే బెల్లం చాలా శక్తివంతమైంది కూడా అనే చెప్పవచ్చు.
బెల్లం ద్వారా మనం ఏది చేసుకున్న పరిహారాలు అనేవి మనకి బాగా కలిసి వస్తాయి. బెల్లం డైరెక్ట్గా భగవంతుడికి నివేదన చేసినా స్వీకరిస్తాడు. అంతేకాదండి, ఈ బెల్లంతో అప్పులు తీర్చుకునే పరిహారాలు చాలా ఉన్నాయి. అందులో ఇదొకటండి. ఈ ఆవులకి బెల్లాన్ని మనం ఈ విధంగా పెట్టడం వల్ల ఏమిటంటే మనకున్న అప్పులు, ఆ సమస్యలు అన్నీ కూడా తగ్గిపోతాయి అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అందుకే పూర్వకాలం అంట పెద్దలు ఈ ఆవుల్ని కట్టేసే స్తంభాలకి బెల్లాన్ని రాసి ఉంచేవారట. అవి నాకుతూ ఉండేయట. అలా నాకుతూ ఉండటం వల్ల వారికి ఏ విధమైనటువంటి లోటు లేకుండా, అప్పులు లేకుండా ప్రశాంతంగా జీవించేవారు పూర్వకాలంలో అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, బెల్లం డైరెక్ట్గా భగవంతునికి నివేదన చేసినా స్వీకరిస్తాడు. కాబట్టి ఆ భగవంతుడు మనం పెట్టిన ఆహారాన్ని ప్రసాదంగా స్వీకరించే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ విధంగా గోవులకి బెల్లం పెట్టడం వల్ల అని పండితులు అంటున్నారు. అంతేకాదు, అలాగే బియ్యపిండి కూడా చాలా శక్తివంతమైంది. బెల్లం కూడా చాలా శుద్ధి అయిన పదార్థం. ఖచ్చితంగా ఇవి దైవానికి చేరుతాయి. ఇలా ఈ రెండు కలిపి మనం మన అప్పులు తీరాలని చెప్పి ముద్దలా చేసి ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుకి నమస్కారం చేసుకొని ఆవు చుట్టండి 3 ప్రదక్షిణలు చేసేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అంటే, మీరు తీసుకువెళ్ళిన బియ్యపిండి ముద్దని ఆవుకు పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే సరిపోతుంది. ఇలా చేయటం వల్ల మీకు తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని పండితులు అంటున్నారు. అలాగేనండి, మీరు ఈ వీటితో పాటు రేపు బియ్యపిండి వీటితో పాటు తోటకూరను కూడా పెట్టుకోవచ్చు, పచ్చగడ్డిని కూడా పెట్టుకోవచ్చు, అలాగే క్యారెట్ని కూడా పెట్టుకోవచ్చు, టమాటా, కీరదోస కూడా ఆవుకి తినిపించవచ్చు. ఇలా మీకు రకరకాలుగా మీకు తోచిన విధంగా ఆవుకి ఆహారం పెడితే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. మీకు ఉద్యోగంలో ప్రమోషన్స్ రావట్లేదు అని మీరు బాధపడుతున్నట్టయితే కనుక ఒక 2-3 శుక్రవారాలు లేదా మీకు ఏ వారం వీలైతే ఆ వారం అప్పు తీరటానికి బియ్యం బెల్లపిండి కలిపి పెట్టేసేయండి. అదే ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలంటే తోటకూర ఉంటుంది కదా, ఇది మనకి ఎక్కడైనా దొరుకుతుందనే చెప్పవచ్చు. ఇది ఏంటంటేనండి, చక్కగా 20 రూపాయలదైనా 10 రూపాయలదైనా తీసుకోండి. ఇలా తీసుకున్న తోటకూరని మీరు ఆవు దగ్గరికి తీసుకువెళ్ళి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మీ సంకల్పం చెప్పుకొని ఆ తోటకూరని ఆవుకి పెట్టేసేయండి. అంటే మీరు ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఇది చేస్తున్నారు కాబట్టి మీకు తప్పకుండా ప్రమోషన్ అనేది వచ్చి తీరుతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ప్రమోషన్ కోసం మొక్కేసుకొని ఇలా చేయండి. ఈ ఆహారం పెట్టడం వల్ల ఉద్యోగంలో మీకు ప్రమోషన్ అయితే వచ్చి తీరుతుంది అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం అనేది మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుందనే చెప్పవచ్చు. అలాగే కొంతమందికి వివాహం కుదరదు, ఎన్ని సంబంధాలు చూసినా కానీ వివాహం అనేది అస్సలు జరగనే జరగదు, వారు బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, 5 వారాల పాటు చేయండి. ఒక వారం మీ ఇష్టం అండి, మీరు ఏ వారం తీసుకుంటే ఆ వారం అనే చెప్పవచ్చు. శుక్రవారం అయితే శుక్రవారం, సోమవారం అయితే సోమవారం అండి. ఇలా 5 వారాల పాటు అండి ఖచ్చితంగా ఏం చేస్తారు, 3 నుంచి 5 టమాటాలనండి తీసుకొని ఆవుకు పెడితే చాలా ఖచ్చితంగా వివాహ ప్రాప్తి అనేది కలుగుతుంది. కుజదోషం పోతుంది. మీరు మంచి శుభవార్తలు వింటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది అని పండితులు అంటున్నారండి. కాబట్టి ఈ పరిహారాలన్నీ మీరు వీలైతే చక్కగా ఎక్కువ ఖర్చుతో కూడుకున్నవి కూడా కాదండి, అతి తక్కువ ఖర్చుతో మీరు ఎంతో అద్భుతంగా చేసుకునే పరిహారాలు ఇవి. ఇలా చేసుకున్నారే అనుకోండి, మీ అదృష్టం అనేది మరింతగా పెరుగుతుంది, మీకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అని పండితులు చెప్తున్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాన్ని ఇచ్చే అద్భుతమైన పరిహారాలు ఇవి అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.